పాఠశాలను చాలా మంది ఎంతో పవిత్రంగా భావిస్తారు. ముఖ్యంగా పిల్లలకు జీవితంలో మంచి పునాదులు స్కూల్లోనే పడతాయంటారు. అందుకే తమ పిల్లల్ని మంచి స్కూల్లో వేసేందుకు చాలా మంది తల్లిదండ్రులు తెగ తాపత్రయపడుతుంటారు. ఎంత ఖర్చు చేసేందుకు సైతం వెనుకాడరు. ఈ క్రమంలో కొంతమంది స్కూల్లో ఉపాధ్యాయులు పిల్లలకు పాఠాలతో పాటు జీవిత పాఠాలు నేర్పిస్తారు. అన్ని రంగాల్లో మంచిగా రాణించే విధంగా చేస్తుంటారు. కానీ మరికొందరు తమ వృత్తికే మచ్చ తీసుకొని వచ్చే విధంగా ప్రవర్తిస్తారు. స్కూళ్లకు తాగి వస్తారు. అంతేకాకుండా విద్యార్థినులతో అసభ్యంగా ప్రవర్తిస్తారు. టీచర్లతో ఎఫైర్లు పెట్టుకుంటారు. అమ్మాయిల్ని లైంగికంగా వేధిస్తుంటారు. ఇలాంటి ఘటనలు తరచుగా మనం చూస్తుంటాం. అయితే ప్రస్తుతం ఒక షాకింగ్ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. స్కూల్లో ప్రిన్సిపల్ టీచర్తో రాసలీలలో మునిగిపోయాడు. ఈ వీడియో వైరల్గా మారింది. రాజస్థాన్లోని చిత్తోర్గఢ్ జిల్లాలో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. గ్రంగ్రార్ బాగ్లో ఉన్న సలేరాలోని ప్రభుత్వ హయ్యర్ సెకండరీ స్కూల్లో జరిగిన ఘటన ప్రస్తుతం వైరల్గా మారింది. పాఠశాలలో ప్రిన్సిపల్ టీచర్తో రాసలీలలో మునిగిపోయాడు. అంతేకాకుండా అతను టీచర్ను ముద్దు పెట్టుకుంటూ కౌగలించుకుంటూ అదేదో బెడ్రూమ్లో లాగా రెచ్చిపోయాడు. స్కూల్లో ఉన్న మన సంగతి కూడా మర్చిపోయి ఇద్దరు బరితెగించేశారు. ఈ టీచర్ కూడా ప్రిన్సిపాల్తో ఓరల్ సంభోగంలో పాల్గొంది. ఈ ఘటన అక్కడున్న సీసీ కెమెరాలో రికార్డైంది. ప్రస్తుతం ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో పెద్ద దుమారంగా మారింది. విద్యాశాఖ ఇద్దరిని సస్పెండ్ చేసింది. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. గ్రామస్తులు మూకుమ్మడిగా స్కూల్ పైకి గొడవలకు వచ్చారు. ఈ ఘటన మాత్రం స్థానికంగా సంచలనంగా మారింది.